ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, 5 మినిట్స్లో అవుతాయి. Hi friends, welcome to SS creatives. 28 day of breakfast series. 1 glass బియ్యం పిండికి ఒక 1 స్పూన్ ఆఫ్ బొంబాయి రవ్వ, నెక్స్ట్ సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు అండ్ కొత్తిమీర వేసినాక ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని వాటర్ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనకి అట్ల పిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము లూజ్గా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసారంటే పిండి పల్చగా అయిపోద్ది. సో కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకుంటే మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక పెనం పెట్టి హీట్ అయ్యాక దాని మీద కొంచెం ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ అట్లకి కింద ఆయిల్ వేస్తేనే మనకి అట్లు అనేవి బాగా వస్తాయి, లేదంటే అతుక్కుపోతాయి. సో మనకి ఇక చూసారు కదా, పొగలు వచ్చేటప్పుడు మనకి ఇలా గ్లాస్తో అయినా లేదంటే గిన్నెతోనైనా పిండి మంచిగా కలుపుకొని అట్లు అనేవి వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు పిండిలు అవి లేనప్పుడైతే త్వరగా అయిపోతుంది. మీకు చట్నీ వేసుకునే టైం ఉంటే చట్నీతో తినొచ్చు, లేదంటే డైరెక్ట్ కారం వేసుకొని కారంతో కూడా వేసుకోవచ్చు. సో మూత పెట్టుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో అండ్ 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకో. మూత తీసి మన కట్ట అనేది రివర్స్ తిరిగేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ రోస్ట్ చేస్తే మనకి అట్టు అనేది రెడీ అయిపోతుంది. సో చట్నీ ఉంటే ఇలా, లేదు చట్నీ చేసుకునే టైం లేదంటే ఈ పిండిలోనే పచ్చిమిర్చి పేస్ట్ అయినా లేకపోతే కారపొడి అయినా రెండిట్లో మీ చాయిస్ అండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. వేసి ఇలా కలుపుకొని అట్లు వేసుకోవచ్చు. చట్నీ లేకపోయినా కూడా ఇది డైరెక్ట్గా తినేయవచ్చు. సో మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. సో ఇలా అట్టు వేసుకొని మళ్ళీ కొంచెం పైన ఆయిల్ వేసి మూత పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ 2 minutes high flame and 2 minutes medium ఫ్లేమ్లో పెట్టి మనకి రోస్ట్ చేసుకుంటే అట్టు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, 5 మినిట్స్లో అయిపోతుంది. మీకు నానబెట్టుకున్న పిండిలు అవి కూడా ఏమీ లేకపోయినా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో చూసారు కదా, మన బియ్య పిండి అట్లయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please do subscribe.